ప్రపంచపు మొట్టమొదటి CNG motorcycle Tirupati air bypass రోడ్డులోని ఎంజీబీ బజాజ్ షోరూంలో విడుదల చేశారు. ఎంజీబీ ఏజీఎం శ్రీనివాస్ మాట్లాడుతూ పెట్రోల్ మోటార్ సైకిల్తో పోలిస్తే బజాజ్ ఫ్రీడమ్ సిఎన్జి మోటార్ సైకిల్ 50% ఖర్చును ఆదా చేస్తుందని చెప్పారు. మోనో లింక్డ్ సస్పెన్షన్ మరియు పొడవైన మెత్తని seat, LED headlamp digital MGB Bajaj షోరూంలో శనివారం ప్రారంభించారు. స్పీడోమీటర్ మరియు బ్లూటూత్ కనెక్టివిటీ 3 వేరియంట్స్లో లభ్యమవుతుందని చెప్పారు. Freedom 125 cc drum ex showroom price 90,000 అని, Freedom 125 cc drum ex showroom price 90,000, Freedom 125 cc drum LED ex showroom price 1,05,000 రూపాయలు, Freedom 125 cc disc LED ex showroom price 1,10,000 రూపాయలని మొత్తం 5 రంగులలో లభిస్తుందని చెప్పారు. AGP CNG company regional head Gautam Anand మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలో 16 సిఎన్జి పంప్స్ ఉన్నాయని, మరిన్ని త్వరలో రాబోతున్నాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో two wheeler association president A Munireddy, Union Bank manager KL Sandeep మరియు మురళీకృష్ణారెడ్డి, రాజగోపాల్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ సిఎన్జి మోటార్ సైకిల్ ప్రత్యేకత ఏంటంటే మెయిన్ మోటో పర్యావరణం పొల్యూషన్ తగ్గిస్తూ ఈ రోజున్న పెట్రోల్ ఖరీదుకి అతి తక్కువ ఖరీదుతో ఎక్కువ దూరం ప్రయాణించే వెసులుబాటు కల్పించడం. ఇక్కడ ఈ ఫ్రీడమ్ 125 cc CNG వర్షన్లో 3 వర్షన్లు ఉన్నాయి. ఒకటి disc 125 Freedom disc variant, ఇంకోటి 125 ఫ్రీడమ్ డ్రమ్ము, థర్డ్ వేరియంట్ వచ్చేసి 125 drum LED version. Total 3 versions, 5 కలర్స్లో అవైలబుల్ ఉంది. Red, white, black, grey 5 colours ఉన్నాయి. 95,000 నుంచి స్టార్ట్ అవుతుంది ఎక్స్షోరూమ్ ప్రైస్. ఈ తర్వాత total capacity 2 litres 2 kg CNG fuel ఉంటుంది. 1 litre as per auto car trial ప్రకారం 1 లీటరు 1 కేజీ గ్యాస్ 125 కిలోమీటర్స్. అదే టౌన్ లిమిట్స్లో అయితే 90. రెండు కేజీలు గ్యాస్ ఫిల్ చేసుకుంటే రమారమి 200 పైచిలుకు కిలోమీటర్లు కస్టమర్ తిరగచ్చు. ఇన్ కేసు ఆ టైంలో కానీ గ్యాస్ అయిపోతే ఇమీడియట్లీ ఇన్స్టెంట్గా సెకండ్ వర్షన్ దానికి పెట్రోల్ ఫ్యూల్ వర్షన్ ఉంది, పెట్రోల్ వర్షన్ దాంట్లో 2 లీటర్స్ పెట్రోల్ ఉంటుంది. అక్కడి నుంచి 120 కిలోమీటర్స్ జర్నీ చేయొచ్చు. టోటల్ 4 లీటర్స్ ఫ్యూల్ ప్లస్ సిఎన్జితో బండి రన్ అవుతుంది. 50%, మళ్ళీ మీకు పదే పదే చెప్తున్నాను, 50% ఈ రోజున్న పెట్రోల్ ఖరీదుతో పోల్చుకుంటే 50% తక్కువ ఖరీదుతో తను తన గమ్యస్థానం చేరగలరు. సో ఆల్రెడీ బుకింగ్స్ రన్ అవుతూ ఉంది. ఎవరైనా బుకింగ్ చేసుకుంటే ఇమీడియట్లీ విత్ ఇన్ the స్పాట్లో డెలివరీ చేస్తాం.
Being part of this grand launch of India's first CNG bike. So this is very beneficial for the people because not only they will get a cheaper fuel bike, but also they will contribute for environment to get cleaner and greener.
So as a part of, on behalf of AGNP, we are CNG supplier. So we have a sufficient number of ROs in Tirupati city. So they can take a benefit of and advantage of this cheap and greener fuel. And we have a CNG station inside Tirupati, so they won't be every time 24/7 the CNG will be made available. So I would appeal to the people of Tirupati to take most advantage of this CNG bike, which is cheaper and cleaner and greener.
బండి మాత్రం చాలా ఫస్ట్ క్లాస్గా ఉంది. నిన్న డ్రైవ్ చేసి చూశాను నేను మా సాటి మెకానిక్ ఇద్దరు డ్రైవ్ చేసి చెక్ చేశాము. దీంట్లో కూర్చునే సిట్టింగు బాగుంది. నెక్స్ట్ శాకప్ కూడా సింగిల్ శాకప్ తెరిచి చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే గ్యాస్ ఫిట్టింగ్ వచ్చి లోపల మన పెట్రోల్ బట్టి ఏదైనా గ్యాస్ లీకేజ్ అయిపోతాయనే ప్రాబ్లం లేకుండా లోపల చేసుకే ఇచ్చాడు. పక్కన పెట్రోలు, పక్కనే డీజిల్, పెట్రోలు గ్యాస్. కాబట్టి చాలా బాగుంది. మైలేజ్ కూడా బాగా వస్తుంది. సిఎన్జిలో మన Tirupati లో ఇంత మైలేజ్ వచ్చే బండి బజాజ్లో ఫస్ట్ టైం ప్రపంచంలో వదిలే కాబట్టి మేము తోలు చూసినాం. Tirupati ప్రజలకి మంచి గుడ్డు వార్త ఇది, మంచి వెహికల్ ఇది. ఈ వెహికల్తో చాలా బాగుంది, రోడ్డు గ్రిప్ బాగుంది, యాక్షన్ బాగుంది. ప్రతి బండిలో ఉన్నాయి. థర్డ్ గేర్ వేస్తే మూవ్ చేస్తే చాలు దమ్మా దమ్మాని గుద్దుకుంటుంది. అది కూడా లేకుండా ఎంత ఫస్ట్ క్లాస్ గుంతల్లో కానీ స్పీడ్ బ్రేకర్ కానీ హ్యాపీగా తీసుకునే కస్టమర్స్ కూడా చాలా బాగుంటుంది. మేమంతా కూడా చెక్ చేసి తోలు చూసినాం కాబట్టి మేము చెప్పగలుగుతున్నాం. నెంబర్ 1 బండి సిఎన్జి.